బాబుకి టిఫిన్ పెట్టి రెడీ చేసి అంగన్వాడికి వెళ్ళేసరికి టైం 10:30 అయిపోతుంది. అప్పటికి పిల్లలు వచ్చేస్తున్నారు. అంటే ఒక్కోసారి మేమే ఫస్ట్ వెళ్తున్నాం అనుకోండి. అంగన్వాడికి వెళ్ళిన దగ్గర నుంచి నాకు అసలు టైం వీడియో తీయటానికి కానీ ఎడిట్ చేయడానికి కానీ అసలు కుదరట్లేదు కరెక్ట్. ఎందుకంటే అంతకుముందు ఫ్రీగా ఉండేదాన్ని కదా, ఎప్పుడు ఇంట్లోనే ఉండేదాన్ని కదా. ఇక విడిగా వీడియోస్ తీయడానికి కానీ ఎడిట్ చేయడానికి కానీ నాకు ఫ్రీగా టైం దొరికేది. మా బాబుని కొంచెం సేపు కూర్చోబెట్టుకుని అంటే 10కి వెళ్తున్నాను కదా, 12కి 12:30కి అలా అయితే వస్తున్నాను. ఇంటికి వచ్చేసరికి మా హస్బెండ్ అయితే చిన్నులపాయలు ఇక అల్లం అయితే తీసుకొచ్చారంటే ఇక అయితే శుభ్రం చేస్తున్నాను. అంటే పనుండి వేరే ఊరు అయితే వెళ్ళారు. అక్కడ చిన్నులపాయలు వచ్చేసి అర కేజీ 60 రూపాయలు అంటే, అల్లం వచ్చేసి పావు కేజీ 20 అంటే ఇక అయితే తీసుకొచ్చారు. నాకైతే పెద్దగా ఐడియా లేదు అంటే ఈ అల్లం వెల్లుల్లి ప్రైజెస్. అంటే విడిగా నాన్ వెజ్ వండినప్పుడే 10 రూపాయలు అవి, 10 రూపాయలు ఇవి అలా అయితే తీసుకొస్తాను. ఈ రోజు అయితే దొండకాయ కర్రీ అయితే వండాను. చాలా రోజులు అయింది దొండకాయలు తీసుకొచ్చి కూడా. కొన్ని అయితే బాగా పండిపోయినాయి, వాటిని అయితే కొన్ని పడేసి కొన్ని అయితే వండేసాను. ఒకటి గమనించారా, మనం ఏ కర్రీ అయినా సరే సేమ్ ప్రాసెస్లో వండుతారు, కానీ కొత్తగా ఈ వంటకం ట్రై చేసే వాళ్ళు మాత్రం చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే ఎట్లా వండాలి, ఎట్లా ఉంటుంది వండిన తర్వాత ప్రాసెస్ ఏంటి అని చెప్పి ఓ తెగ టెన్షన్ పడతారు. నేను కూడా అట్లాగే పడ్డాను ఫస్ట్లో. కర్రీస్ వండటం అనే కాదు, ఏదైనా సరే మన స్టార్టింగ్లో ఏదైనా కొత్త పని చేసేటప్పుడు మనకు కొత్తగా ఉంటుంది, చేయగలమా అనేది ఉంటుంది. కానీ దాంట్లో దిగితే కదా మనం చేస్తామా చేయమా అనేది తెలిసేది. దొండకాయ కర్రీలోకి ఎప్పుడైనా సరే నేను లాస్ట్లో చిన్నులపాయలు మాత్రం కంపల్సరీగా వేస్తాను. మన చిన్నులపాయ వేస్తే ఆ టేస్ట్ మారిపోతుంది. అన్నం అయితే కొంచెం అడుగంటింది, ఎందుకంటే బయట చిన్నులపాయలు అవన్నీ శుభ్రం చేస్తాను కదా. ఇక అన్నం విషయం అయితే మర్చిపోయాను, కొంచెం మాడింది. చల్లటి గాలి పడుతుందని చెప్పేసి బయట కూర్చొని అయితే తిన్నాము. సరే, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో వీడియోతో మేము ఉంటాం. బాయ్.